ఎన్నో ఎన్నో పళ్ళు కాసున్నాయి చూడండి ఫ్రెండ్స్. నేనైతే చూడలేకపోతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓయో ఓయో, ఇటువంటి పళ్ళు మీకు మీ ప్రాంతంలో ఉన్నాయో లేవో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి. ఈ పళ్ళు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్, మీకు కొరియర్ చేసి పంపుతా. కోసుకున్న తర్వాత ఈ తొక్క తీసుకోవాలి చూడండి. ఇదిగో సపోటా కాయలు మాదిరిగానే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కోసిన తర్వాత అయితే ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, మొత్తం పళ్ళే చూడండి. ఇదిగో నేనైతే ఒక పండు తింటాను, ఒకటి మళ్ళీ చూడండి. ఇవి ఏం పళ్ళు?
తుమ్మిద పండు.
తుమ్మిగ పళ్ళు కదా, తుమ్మిగ పళ్ళు కదా ఇది. ఒకసారి తినండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూడండి, మేమైతే ఈరోజు కొండకు వచ్చాము చూడండి. తమ్ముడు నేనైతే కొండ మీదకి దేనికి వచ్చారనుకుంటున్నారా? అడవి సపోటకాయలు అంటే పళ్ళు కోసుకొని తీసుకెళ్దాము, అవి ఎటువంటివి మన వ్యూవర్స్ అందరికీ చూపించేద్దామని అయితే మేము కొండ మీదకి వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము పురాతన కాలంలో అయితే మా వాళ్ళు వర్షం పండుగ చేసేవాళ్ళు కొండపైకి. ఆ కొండలో ఏ రాళ్ళు ఏ విధంగా ఉన్నాయి, ఎంత ఎత్తు అయిన కొండ అనేది మీకు ఆ కొండపై నుంచి వ్యూ అనేది చూపించాలనుకుంటున్నాం. మా ఏరియా వ్యూ ఏ విధంగా ఉందో చూడండి. ఇది ఇక్కడైతే మాకు పురాతన కాలంలో మా పూర్వీకులు అయితే ఇక్కడ పూజలు చేసేవాళ్ళు, వర్షం పండుగ అనేసి అంటారు. చూడండి, పైనుంచి చూస్తే రోడ్డు కిందకు ఉంది. మేము చాలా ఎత్తు అయిన కొండలో ఉన్నాం చూడండి ఫ్రెండ్స్. దీన్నే ఎవరెస్ట్ శిఖరం కొండటువంటి కొండ ఇది చూడండి. మా ఏరియా కొండలు, లొకేషన్, క్లైమేట్ ఏ విధంగా ఉందో చూడండి. మా ఊరు అయితే అది అక్కడ ఉంది ఫ్రెండ్స్ చూడండి, శివారి కనబడుతుంది, అదే మా ఊరు. జూమ్లో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో ఇదే మా ఊరు. 16 ఇల్లులు ఉంటాయి మా ఊర్లో. పైకి ఎక్కుతున్నాం చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలానే ఎక్కాలి చూడండి. ఎంత హైట్గా ఉంది చూడండి. మా తమ్ముడు అయితే కష్టపడుతూ ఎక్కుతున్నాడు. ప్రజెంట్ అయితే మాకు చెమటలు కారిపోయి మాడి మస అయిపోయాము. ఈ కొండ ఎక్కాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మాకేంటంటే కొండల్లో అడవుల్లో తిరుగుతుంటాం కావున మాకు అలవాటు కావున కష్టపడి తిరుగుతున్నాం చూడండి, కష్టపడి ఎక్కుతున్నాము. కొంతమంది అయితే దిగువలు అయితే ఎక్కలేరు ఈ కొండలు, మేము మాకు అలవాటు కావున ఎక్కుతున్నాం చూడండి. ఎంత శివారు పై భాగానికి వచ్చాం చూడండి ఫ్రెండ్స్. కళ్ళు తిరిగే వాళ్ళైతే ఈ ఏరియా రాకూడదు, కళ్ళు తిరిగి పడిపోయి అవకాశం ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇవతల రాయి నుంచి అవతల రాయికి అయితే నేను ట్రాన్స్ఫర్ అవ్వబోతున్నాను చూడండి. ఇటు నుంచి అటు వెళ్తున్నాను చూడండి. నాకైతే ఇక్కడ మంచి దారి సౌకర్యం ఏం లేదు చూడండి. నేనైతే కష్టానికి నడుచుకొని ఇప్పుడు రావాలి. ఎంత భయం వేస్తుందంటే అంత భయం వేస్తుంది. చాలా ఎవరెస్ట్ శిఖరం శివారి భాగంలో అయితే నేను వచ్చున్నాను చూడండి ఫ్రెండ్స్. నాకు ఎంత భయం వస్తుందో, చాలా జాగ్రత్తగా రావాలి అటుపైక చూడండి. డ్రోన్ కెమెరా ఉంటే డ్రోన్ వ్యూ అంటే డ్రోన్ కెమెరాలో మీకు మంచి వ్యూ చూపించవలసింది. డ్రోన్ కెమెరా లేకే ఈ చిన్ని వీడియో ఫోన్ OnePlus 7 Proలో అయితే చూపించాలనుకుంటున్నాను చూడండి, చూపిస్తున్నాను. చాలా జాగ్రత్తగా నడవాలి చూడండి ఫ్రెండ్స్. రేయా ఇటు చూస్తే లోయ, ఇటు చూస్తే లోయ, ఎంత కష్టంగా భయంగా ఉందో చూడండి. ఇక్కడైతే మా పూర్వీకులు పురాతన కాలంలో ఏంటంటారు అది పండగ చేసేవాళ్ళు అనమాట చూడండి. మా తమ్ముడు అయితే భయపడకుండా ఇటు అటు నడుస్తున్నాడు, నాకైతే తక్కువ భయం వేయట్లేదు చూడండి ఫ్రెండ్స్. కింద డౌన్ చూడండి ఏ విధంగా ఉందో చూడండి. ఇదిగో ఇదిగో కిందకి ఉంది రోడ్డు, మేమైతే చాలా పైకి ఉన్నాం. ఎంత ఎత్తైన కొండ వైపు ఉన్నాము అంటే ఇంత పెద్ద కొండలో ఉన్నాం చూడండి ఫ్రెండ్స్. మా ఏరియా గిరిజన గ్రామాలు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆ కొండ నుంచి అలాగా చూడండి ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మేమైతే కొంత దూరం అయితే నడిచి వచ్చిన తర్వాత అయితే మాకు అడవి సపోటా చెట్లు అయితే కనబడాయి చూడండి. పళ్ళు అయితే కనిపిస్తున్నాయి చూడండి. అదిగో అదే చెట్టు చూడండి. ప్రజెంట్ అయితే నేను చెట్టు దగ్గరికి వెళ్ళబోతున్నాను చూడండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళిపోదాం చెట్టు దగ్గర. చూడండి, మా ప్రాంతాల్లో అయితే ఇటువంటి అడవి చెట్లు కొండ కోణాలు అయితే ఎక్కువ ఉంటాయి, చాలా సహజంగా దొరుకుతుంటాయి ఆ పళ్ళు. ఈ పళ్ళు మేమే తినడం కాకుండా పక్షులు, జంతువులు, చాలా చాలా జంతువులు తింటాయి ఫ్రెండ్స్. రండి చూపిస్తాను. ఇదిగో చెట్టు అయితే ఇది. ఇగో దగ్గరికి వచ్చిన చెట్టు దగ్గర అయితే చూడండి ఎన్నో ఎన్నో పళ్ళు కాసున్నాయి చూడండి ఫ్రెండ్స్. నేనైతే చూడలేకపోతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓయో ఓయో ఓయో, ఇటువంటి పళ్ళు మీకు మీ ప్రాంతంలో ఉన్నాయో లేవో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి. ఈ పళ్ళు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్, మీకు కొరియర్ చేసి పంపుతా. నాకు డబ్బులు పంపేసేస్తే చాలు. అంటే నాకనేసి కాదు, నా వీడియో చూస్తున్నారు కాబట్టి నాకు సపోర్ట్గా ఉంటుంది అనుకుంటాను. కాకపోతే ఇక్కడ నేను ఒకరైతే నేను కోసుకోలేను కదా, పిల్లలకి మరి డబ్బులు ఇద్దామని అలా అంటేనే వస్తారు నాతో పాటు. చూడండి ఫ్రెండ్స్, ఎన్నో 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 పళ్ళు ఉన్నాయి చూడండి. ఇదిగో పళ్ళు, ఇదిగో చూడండి కోసుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా మంచి టేస్ట్గా ఉంది. ఇంకో పండు చూడండి, ఇదిగో ఇదిగో ఈ విధంగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఈ తొక్క తీసుకోవాలి చూడండి. ఇదిగో సపోటా కాయల మాదిరిగానే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ తొక్క తీసిన తర్వాత అయితే మనం ఇదిగో ఇలా పట్టుకొని చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎన్నో పండు ఉన్నాయి చూడండి. వాటి ఆకులు అయితే దళసరి ఆకులు, ఇటువంటి ఆకులు చూడండి. చెట్టు అయితే ఇది. ఈ చెట్టు యొక్క తొక్క అయితే మనం తీసుకెళ్ళి మంటలు అయితే కాల్చామనుకో, మనం పటాసు కాలిస్తే ఎంత పట్ట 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 మన సౌండ్ వస్తుందో అంత మాదిరిగానే అంత శబ్దం వచ్చి అయితే కాలుతుంది ఈ చెట్టు. చాలా జాగ్రత్త ఈ చెట్టు కాల్చేటప్పుడు అయితే. మేము కొండపోడు వ్యవసాయం చేసేటప్పుడు అయితే ఇటువంటి చెట్లు చాలానే మేము నరుక్కుంటాము, వ్యవసాయం చేసుకుంటాము అనేసి. ఎండిన తర్వాత అయితే ఈ చెట్లు కలిసి చాలా పట్ట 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 మనకు కాలుతూ శబ్దం వస్తుంది చూడండి. రండి ఫ్రెండ్స్, చెట్టు కింద చూస్తే అయితే ప్రజెంట్ చూడండి పక్షులు జంతువులు అవన్నీ తిన్న చెత్త చెదరం చూడండి. ఇదిగో మా అడవి ప్రాంతాల్లో చాలా జంతువులు వస్తాయి ఫ్రెండ్స్. రాత్రిపూట అయితే పులులు, ఎలుగుబంట్లు, పందులు, తర్వాత ఏటంటారు అవి చాలా ఏవేవో పక్షులు జంతువులు వచ్చి అయితే తింటూ ఉంటాయి చూడండి. ప్రజెంట్ అయితే ఈ పళ్ళు అయితే మేము కోసుకొని మేము తినడానికి సరిపడంత తినేసి మేమైతే మరికొంత పళ్ళు అయితే మా ఇంటికి తీసుకెళ్ళి మా ఇంట్లో చిన్నపిల్లలు, మా అమ్మ నాన్న అందరికీ అయితే పంచి పెడతాం. అలాంటి ఫ్రెండ్స్, మేమైతే పళ్ళు కోసిన తర్వాత అయితే నింపుకొని తీసుకెళ్ళడానికి అయితే ఎటువంటి కవర్ అయితే తీసుకొచ్చాను చూడండి. పళ్ళు కూడా ఎటువంటి కోసుకుంటానో మీకు చూపిస్తాను రండి. ఇదిగో ఈ రకమైన ఇదిగో బాగా ఎర్రటివి అయితే పండి ఉన్నవి అనేసి అర్థం చూడండి. ఈ పండింది అయితే నేను ఇప్పుడు కోస్తాను చూడు, తీస్తాను. ఇదిగో చూడండి, ఈ విధంగా పట్టుకుని అయితే తీసుకొని ఇక్కడ నింపుకోవాలి సంచికి చూడండి. అలాగే ఇవన్నీ ఎర్రటివి అనుకుంటాం కానీ ఇవి మామూలుగానే ఒకవైపు పండింది, ఇంకో వైపు అయితే కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగో ఇటువంటివి కోసుకోమన్నమాట, మనం ఓన్లీ పండినవే తీసుకుంటాం చూడండి. ఇదిగో ఇవన్నీ పండిపోయింది చూడండి. ఇదిగో నేను ఇవన్నీ పండిపోయింది మొత్తం తీసుకుంటున్నాను. మా తమ్ముడు అయితే వీడియో షూట్ చేస్తున్నారు. మేము ఇద్దరు వచ్చాము ఈరోజు. మా ఊర్లో అయితే పిల్లలు మేకలకి కానీ గొడ్లు కానీ వెళ్ళిపోయారు కావున మేము ఇద్దరు వచ్చి కోసుకొని తీసుకెళ్ళిపోతాం చూడండి. ఇదిగో ఎన్నెన్నో పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ మా ప్రాంతాల్లో, చాలా సహజంగా దొరుకుతాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మొత్తానికి ఇన్ని పళ్ళు కోసం చూడండి, సంచి దగ్గర అయితే ఇన్ని కోసం చూడండి. ఈ చెట్టు దగ్గర నుంచి అయితే నేను కిందనే దిగుతాను, అలాగే ఉన్నాయి చూడండి. పూల అంటే మామూలుగా పండిపోవడానికి ఒక 2-3 రోజులుగా సిద్ధమై ఉన్నాయి చూడండి. పళ్ళు మొత్తం ఎర్రబడి ఉన్నాయి చూడండి. ఇవైతే మొత్తానికి ఒక 5 రోజులు ఆగితే పూర్తిగా పండుతాయి. తర్వాత అయితే మళ్ళీ వచ్చి కోసుకొని తినవచ్చు, లేకపోతే ఆ పక్షులు ఆ జంతువులు అన్నీ తినేస్తాయి చూడండి. నేనైతే మొత్తానికి చెట్టు దిగుతున్నాను చూడండి. ఇదిగో ఎన్ని కోసాను, కోసిన తర్వాత అయితే ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను. మొత్తం పల్లె చూడండి ఫ్రెండ్స్, రండి చూడండి, మొత్తం పల్లె కోసాను చూడండి. ఇదిగో నేను మొత్తం పల్లె చూడండి. ఇదిగో నేనైతే ఒక పండు తింటాను ఒకటి మళ్ళీ చూడండి. కోస్తూ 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 నాకైతే ఆకలేసింది చూడండి. ఇదిగో ఈ విధంగా తొక్క తీసుకోవాలి చూడండి, ఎంత మంచిగా ఉంది అడవి సపోటా. మళ్ళీ తింటాను చూడండి. ఇదిగో తొక్క తొక్క తీయాలి. ఈ ప్రతి సపోటా పండుకి ఒక్కొక్క దానికి మూడేసే పిక్కలు ఉంటాయి లోపల, మళ్ళీ 4 అలా ఉండవు, 3 నుండి కిందకే ఉంటాయి చూడండి. ఇక్కడైతే 4 ఉన్నాయి చూడండి. ఇదిగో ఈ విధంగా ఉంది. ప్రజెంట్ అయితే నేను తింటాను. పిక్కలు అయితే ఎటువంటివి చూడండి. ఇవైతే మళ్ళీ మొలకెత్తుతాయి. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా నడవాలి, పొరపాటున కాలు స్లిప్ అయిందంటే జారిపోయి కిందకి లోయలు పారిపోవడమే, అంత ఇదిగా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెరువు దగ్గర వెళ్దాం రండి. అదిగో చెరువు అయితే అదే కనిపిస్తుంది కదా, చెరువు అదే. ఇప్పుడు ఆ వేసవి కాలంలో అయితే గొడ్లు మేత మేసి అయితే దాహం వేస్తే ఇక్కడే దిగుతాయి ఈ చెరువు దగ్గర చూడండి. వాటర్ అయితే ఆ విధంగా వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ నుంచి అయితే మనము బాగా వాటర్ వస్తుండేది అనుకో, ఇక్కడ మట్టేమో జారి పడిపోయి కిందకి చాలా లోతులో డౌన్ దిగిపోతాం, అంత బాగుంటుంది. కానీ అలాగని మనం అక్కడ మట్టేమనుకో ఇంకా దెబ్బలు తగ్గిపోయి ఇక అంతే స్పాట్ డెడ్, దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడమే. చెరువు అయితే ఇదే. కప్పలు చూడండి ఎంత ఈత కొడుతున్నాయి. ఇక్కడైతే పాములు ఉంటాయి, చేపలు ఉంటాయి, తర్వాత పీతలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి చూడండి. నేనైతే మీకు వాటర్ తాగి చూపించాలనుకుంటున్నాను, కావున రండి చూపిస్తాను. చూడు వాటర్ తాగవచ్చు ఇక్కడ,
వాళ్ళు.
చివరికి వెళ్ళాలా?
అదిగో అక్కడ ఉంటుంది కదా ఊట, అక్కడ వెళ్తా కదా.
రా రా రా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఊట నీళ్ళు తాగడానికి అయితే నేను చెరుకు వచ్చాను చూడండి. మీకోసం ఈ నీళ్ళే తాగి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ నీళ్ళు తాగవచ్చు ఫ్రెండ్స్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెయ్యి కడుక్కుంటాను.
తప్పదు ఫ్రెండ్స్, మరి ఏం చేస్తాం, కొండ మీదకి వచ్చాం, దాహం వేస్తుంది, మరి ఈ నీళ్ళైనా తాగాలి తప్పదు. చూడండి ఎంత బాగుందో, కానీ నేను తాగను, జలుబు పట్టేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి కొండ మీద దగ్గర నుంచి అయితే తీసుకొచ్చి ఇన్ని పళ్ళు తీసుకొచ్చాం చూడండి. తీసుకొచ్చిన తర్వాత అయితే మా ఊర్లో పిల్లలకైతే నేనైతే కొంత ఇస్తున్నాను చూడండి. ఇదిగో పట్టు సమీరా, ఇదిగో పిల్లలకి అయితే ఇస్తున్నాను. పిల్లలు తినేసి టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్తారు వీడియో రూపంలో. చూడండి, ఇందా పట్టుకో, ఒకసారి తినండి. ఇవి ఏం పళ్ళు?
ఓకే, తుమ్మిద పండు.
తుమ్మిగ పళ్ళు కదా, తుమ్మిగ పళ్ళు కదా ఇది. ఒకసారి తినండి, తినేసి టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్పండి. ఏ విధంగా ఉంది? నేను కూడా పిల్లలతో పాటు నేను కూడా టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో.
Super friends.
నీకు ఏ విధంగా అనిపించింది? అసలు బాగుందా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో.
చూడండి, రణ్వీర్.
చాలా బాగుంది. మా ప్రాంతాల్లో ఇటువంటి పళ్ళు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. మీ ప్రాంతాల్లో కూడా దొరుకుతున్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి పళ్ళు అయితే ఇవే చాలా బాగుంటాయి.
ఇదిగో.
కాయలు అయితే కస కస కనిపిస్తుంది, అవి తినలేము. పండిపోయింది అయితే టేస్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే మీకు చెప్పాలా, మీరు తినేసి ఉంటారు సపోటా పళ్ళు, మీకు ఐడియా ఉంటుంది. ఆ సపోటా పళ్ళు మాదిరిగానే ఉంటాయి. అందుకని నేను అడవి సపోటా పళ్ళు అనేసి అంటున్నాను. ఇటువంటి పళ్ళు మీరు కూడా టేస్ట్ చేస్తున్నారో లేదో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.